హాయ్ అండి, ఇది మా గార్డెన్లో ఉన్న all spice plant. దీని వయసు 4 సంవత్సరాలు. ఇది ఇలా తెంపితే చాలా మంచి స్మెల్ వస్తుంది. 5-6 రకాల మసాలా దినుసులు దీనిలో ఉంటాయన్నమాట. ఆ ఫ్లేవర్స్ దాల్చిన చెక్క అలాంటి స్మెల్ వస్తుంది తెంపుతూ ఉంటే. దీన్ని మనం మసాలా టీ చేసుకుని తాగే వాళ్ళకి అందులో కూడా టీ చేసేటప్పుడు వేసుకోవచ్చు, మసాలా టీలా ఉంటుంది. బిర్యానీ చేసేటప్పుడు వేసేస్తే కొన్ని మసాలాలు తగ్గినా ప్రాబ్లం ఉండవు అనమాట. ఆకు అలా తెంపి వేసేసుకోవచ్చు. కర్రీస్లో కూడా వండేటప్పుడు అలా ఈ ఆకుని తెంపి వేసేస్తే మనం మసాలాలు చేసి వేసినంత టేస్ట్ వస్తుంది అనమాట. అంత బాగుంటుంది ఈ ఆకు. అంటే మన వంటలకి తేలికగా రుచిని యాడ్ చేస్తుంది అనమాట ఈ ఆకు. ఈ మొక్క పెంచడం చాలా తేలిక. చిన్న కుండీలో వేసుకున్నా మనకు ఆకులే కదా కావాలి. చెట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. దీనికి పెద్ద పెస్ట్ కూడా ఏం రాదు అసలు. చిన్న కుండీలో పెట్టుకొని చేసేసుకుంటే అయిపోయింది. ఆకులతో నేను బిర్యానీ చేసాను అనమాట. మనకి ఎక్కువ మసాలాలు అవసరం లేదు ఈ ఆకులు ఉంటే. అంటే మనం చేసే వంటల్లో టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది ఈ ఆకు వేయడం వల్ల. మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఆకుని ఆయుర్వేదంలో కూడా బాగా వాడతారట. మెడిసినల్ ప్లాంట్గా ఉంది ఈ మొక్క. టేస్ట్తో పాటు ఆరోగ్యం కూడా. ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా పెంచుకోవచ్చు. చిన్న కుండీలోను కానీ గ్రో బ్యాగ్లో కానీ వేసేసుకుంటే అవసరమైనప్పుడు ఆకులు తెంపుకుంటూ ఉండొచ్చు. ఎండలో ఉండాలి. ఎండ తక్కువ ఉన్నా కూడా పర్వాలేదు ఈ మొక్కకి. ఫ్లవర్స్ ఏం రావు కదా. అప్పటికప్పుడు మనం వండేటప్పుడు తెంపుకొని కరివేపాకు వేసుకున్నట్టు వేసేసుకుంటే మసాలాలు ఏం లేకపోయినా టేస్ట్ బాగా వస్తుంది మసాలా వేసినట్టు. ఇంత మంచి మొక్కని మనం చిన్న గ్రో బ్యాగ్లో కూడా పెంచుకోవచ్చు. ప్లేస్ తక్కువ ఉన్నా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ మొక్క పెస్ట్ కూడా ఏముండదు, చాలా తేలిక పెంచుకోవడం. మొక్క వేసేసి నీళ్ళు వేస్తుంటే చాలు. Okay, bye.